హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి శుభ్రమైన ఇల్లే అందమైన ఇల్లు అనేటువంటిది SCIENCE పరిసర విజ్ఞానము TELANGANA GOVT SCIENCE చూస్తూ ఉన్నాము. మూడవ తరగతి. మావయ్య ఇల్లు ఎంతో బాగుందో అని మురళి ఎందుకు అన్నాడు? చిన్న గుడిసె అయినప్పటికీ చూడటానికి ముచ్చటగా అందంగా ఉన్నది, అందువలన మురళి ఇల్లు ఎంత బాగుందో అని అన్నాడు. ఇంటి గోడల మీద ఏం కనిపిస్తున్నాయి? ఇంటి గోడల మీద అచ్చు బొమ్మలు కనిపిస్తున్నాయి. మీ ఇల్లు కూడా ఇలాగే ఉందా? తేడా ఏమిటి? మా ఇల్లు ఇలాగ ఉండదు, ఎందుకంటే మా ఇల్లు పెద్దదిగాను పెద్దదిగాను తర్వాత వచ్చేసి సిమెంటుతో కట్టబడినటువంటి ఇల్లు. జహంగీర్ ఇంటి ముందు ఏమేమి ఉన్నాయి? జహంగీర్ ఇంటి ముందు అందమైన పూల మొక్కలు, పూల విరగబూసి ఉన్నాయి, చూడటానికి చాలా అందంగా ఉంది. చెప్పులు ఎక్కడ ఉన్నాయి? చెప్పులు స్టాండ్లో ఉన్నాయి. మీ ఇల్లు చాలా బాగా ఉంది. మురళి ఇలా ఎందుకు అని ఉండవచ్చు. జహంగీర్ ఇల్లు చూడడానికి అందంగాను చక్కగాను పరిశుభ్రంగాను ఉంది, అందువలన మురళికి నచ్చి ఉండవచ్చు. ఇంట్లో పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి? ఎలా ఉన్నాయి? ఇంట్లో పుస్తకాలు పుస్తకాల అలమారలో ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. దుస్తులు ఎక్కడ ఉన్నాయి? దుస్తులు అలమారలో ఉన్నాయి. ఇంటి గోడలు ఎలా ఉన్నాయి? ఇంటి గోడలు చాలా చక్కగా ఉన్నాయి. విజయ్ ఇల్లు ఎలా ఉందో చూశారు కదా, ఇల్లు ఇలాగైనా ఉంచాల్సింది, ఆలోచించండి. మురళి, సరితలాగా మీరు కూడా ఇంటి పనులు చేస్తారా? సరే, ముందు క్వశ్చన్కి వచ్చే ఆన్సరు, ఇల్లు పరిశుభ్రంగా లేదు, ఇలా ఉండకూడదు. విజయ్ ఇంటి ముందు తొలగించాల్సినటువంటివి ఏవి చెప్పండి, రాయండి. విజయ్ ఇంటి ముందు చెప్పులు, బట్టలు, రాలిపోయినటువంటి ఆకులు, తాగి పడేసినటువంటి సీసాలు, చెత్త పారవేయకుండా అక్కడే పేరుకుపోయి ఉన్నది. వీటిల్ని శుభ్రంగా ఉంచాలి, మన వాటిల్ని తొలగించాలి. ఇంటి ముందు స్థలాన్ని ఎలా శుభ్రంగా ఉంచుకోవచ్చో చెప్పండి. ఇంటి ముందు స్థలంలో ఉన్నటువంటి చెత్తను బాగా ప శుభ్రపరచి చెత్తను పారవేసి ఇంటి ముందు చిమ్మి కళ్ళాపు చల్లి ముందు ముగ్గులు వేసి ఇంటి ముందు ముగ్గులు వేసి చెప్పులను చెప్పుల స్టాండులోను చెత్తను చెత్తబుట్టలోను వేసి ఉంచుకోవచ్చు. ఈ విధంగా ఇంటి ముందు స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవచ్చు. చెప్పులు ఎక్కడ ఉన్నాయి? ఎలా సర్దుకోవాలి? చెప్పులు ఇంటి వాకిట్లో చెరోవైపు పడి ఉన్నాయి. వాటిని ఒక వారగాను లేదా చెప్పుల స్టాండ్ పైన పెట్టి సర్దుకోవాలి. ఇంట్లో దోమలు, ఈగలు ఎందుకు ముసురుతున్నాయి? ఆహార పదార్థాలు, పండ్లు అన్నింటిని మూత వేయకుండా తెరిచి ఉంచినందువలన దోమలు, ఈగలు ముసురుతున్నాయి. దుస్తులు ఎక్కడ ఉన్నాయి? దుస్తులను ఎలా ఉంచుకోవాలి? దుస్తులు టేబుల్ పైన ఉన్నాయి. దుస్తులను అలమారలో ఉంచుకోవాలి. పుస్తకాలు, ఆట వస్తువులు ఎలా ఉన్నాయి? మీరైతే ఎలా పెట్టుకుంటారు? పుస్తకాలు, ఆట వస్తువులు చిందరవందరగా ఉన్నాయి. మేము శుభ్రంగా ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టుకుంటాను. జహంగీర్, విజయ్ ఇళ్లలో మీకు ఎవరి ఇల్లు నచ్చింది? ఎందుకు? జహంగీర్ ఇల్లు పరిశుభ్రంగా ఉంది. విజయ్ ఇల్లు బూజు పట్టిపోయి చిందరవందరగా అపరిశుభ్రంగా ఉంది. జహంగీర్ ఇల్లు నచ్చింది, వాళ్ళు శుభ్రతను పాటించి ఇంటిని చక్కగా ఉంచుకున్నారు కాబట్టి.
మురళి సరితలాగా ఇంటి పనులు చేస్తారా? మురళి సరితలాగా మేము ఇంటి పనులు చేస్తాము. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారా? మేము మా ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాము. చదువుకున్న తర్వాత మీ పుస్తకాలను, పెన్నులను, పెన్సిళ్లను ఎక్కడ పెడతారు? చదువుకున్న తర్వాత మా పుస్తకాలు, పెన్సిల్, పెన్నులను అలమారలో పెడతాము, లేదా ఆ పుస్తకాలు బ్యాగుల్లో పెడతాము అనమాట. మీ దుస్తులను మీరే సర్దుకుంటారా, లేదంటే ఎవరు సర్దుతారు? మా దుస్తులను మేము సర్దుకోము, అమ్మ సర్దు సర్దుతుంది చక్కగా. ఇంట్లో చింపేసినటువంటి కాగితాలు, పేరుకుపోయినటువంటి దుమ్ము కనిపిస్తే మీరేం చేస్తారు? ఇంట్లో చింపేసినటువంటి కాగితాలు, పేరుకుపోయినటువంటి దుమ్ము కనిపిస్తే చీపురుతో చిమ్మి ఆ చెత్తను చెత్తబుట్టలో వేస్తాము. మన ఇళ్లలో ప్రతిరోజు పోగయ్యేటువంటి మురికి, చెత్త, వ్యర్థ పదార్థాలు పారేయకుండా అలాగే వదిలేస్తే ఏమవుతుంది? మన ఇళ్లలో ప్రతిరోజు పోగయ్యే మురికి, చెత్త, వ్యర్థ పదార్థాలు పోగేయకుండా అలాగే వదిలేస్తే ఈమలు ఈగలు, దోమలు, బొద్దింకలు చేరుతాయి. చెత్త చెదారము పేరుకుపోయి అందులో నుంచి దుర్వాసన వస్తుంది. ఆ తర్వాత అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి అన్నమాట. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మనకు సమస్యలు ఏర్పడతాయి. చిత్రంలో చెత్తను ఎక్కడ వేస్తున్నారు? చిత్రంలో చెత్తను ఇంట్లో చేర్చి ఉంచినటువంటి చెత్తను మున్సిపాలిటీ చెత్తను చెత్తను తీసుకుపోయేటువంటి బండిలో చెత్తను తీసుకుపోయేటువంటి బండిలో వేస్తూ ఉన్నారు. చెత్తను ఎక్కడ వేయాలి? చెత్తను చెత్త బుట్టలో వేయాలి. మీ ఇల్ మీ వీధిలో చెత్తను ఎవరు ఎప్పుడు తొలగిస్తారు? మా వీధిలో చెత్తను మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ బండ్లు ప్రతిరోజు వచ్చి చెత్తను తొలగిస్తాయి. ఇల్లు వేటి వల్ల అపరిశుభ్రంగా అవుతుంది? ఇంట్లోని వస్తువులు చిందరవందరగా పడేస్తే ఇల్లు అపరిశుభ్రంగా అవుతుంది. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి మీరు చేసినటువంటి నాలుగు పనులను రాయండి, చెప్పండి, రాయండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడము, ఇంట్లో వస్తువులను చక్కగా సర్దుకోవడము, ఇంటిని శుభ్రంగా ఉంచడానికి ఇంట్లోని చెత్తా చెదారము వంటి వాటిని చెత్తకుండీలో వేయడము, మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి అవసరమైనటువంటి పనుల్లో సహాయం చేయాలి. మీ ఇల్లు అందంగా శుభ్రంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు చేయాల్సినటువంటి పనులు ఏమిటి? టిక్ పెట్టండి. పుస్తకాలు సర్దుకోవడము, నిద్ర లేచాక పక్క బట్టలు తీయడము, తర్వాత వచ్చేసి చెప్పులను ప్రతిరోజు అవి ఉండేటువంటి స్థలంలో పెట్టడము, తర్వాత వచ్చేసి దుమ్ముతో ఉన్నటువంటి నేలను ఊడుస్తా ఊడవడము లేదా తుడిచి శుభ్రంగా ఉంచుతాము. గోడలు మూలల్లో పోగయ్యేటువంటి బూజును తొలగించడము, మొక్కలను ప్రతిరోజు నీరు పోస్తాము, తర్వాత ఇంట్లోని చెత్తను చెత్తకుండీలో వేస్తాము, ప్లాస్టిక్ బ్యాగులను ఉపయోగించడం ఉపయోగించను. సో ఈ విధముగా మనము ప్రతి ఒక్కటి దాన్ని పాటించాలి. ఇంట్లో పోగైనటువంటి చెత్తను, మురికిని ఎప్పటికప్పుడు పారవేయాలి. లేకుంటే ఏమవుతుంది? ఇంట్లో పోగైనటువంటి చెత్త చెదారము, వ్యర్థ పదార్థాలను అలాగే వదిలేసే దుర్వాసన దుర్వాసన వస్తుంది. ఈగలు, దోమలు వస్తాయి. అలాంటి ఇల్లు ప అపరిశుభ్రంగా ఉంటుంది. మనకు చికాకును, అనారోగ్యాన్ని కలిగిస్తుంది. అందుకే వ్యర్థాలను తొలగించాలి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైనటువంటి ఇల్లే అందమైన ఇల్లు. ఎందువల్ల ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి? ఇంట్లో వస్తువులు చక్కగా సర్దుకోవడము వల్ల అందమైనటువంటి ఇల్లు అని చెప్పవచ్చు.